Praise the lord. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, జాగ్రత్తగా వినండి. వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత తగ్గింపు ప్రార్థన అని రోజు పెడుతున్నాను కదా, ప్రార్థనలు పెడుతున్నాను కదా. దానివల్ల ఎలాంటి ప్రయోజనం కలిగిద్ది, దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అనేది మీకు ఎగ్జాంపుల్స్ చెప్పి మీకు అర్థమయ్యేలా చెప్తానండి. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. అయితే మనం సంఘానికి వెళ్ళినప్పుడు సంఘంతో కలిసి ప్రార్థన చేస్తాం, లేదా నలుగురం కూడుకొని కుటుంబ ప్రార్థన పెట్టుకుంటాం ఇంట్లో. అలా ప్రార్థన చేసుకున్న తండ్రి వింటాడు. అలాగే బయట కూటాలకు వెళ్ళిన ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమున కలిసి ప్రార్థిస్తారో వారి ప్రార్థన వారి మధ్యన నేనుంటానని తండ్రి చెప్పాడు కదా. అలాగే వ్యక్తిగత ప్రార్థన కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఒకసారి ఏమైందంటే మా బాబుకి హెల్త్ బాగాలేదు. అప్పుడు కూల్ కేక్ అని కేక్ తిన్నాడు, ఎక్కువ తినేశాడు. ఎక్కువ తినేసరికి అది చాలా ఎఫెక్ట్ అయిపోయింది. ఇక బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. అంటే నెమ్ములాగా చేరి బాబుకి చాలా సివియర్ అయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళేమో వెంటనే అడ్మిట్ అవ్వమన్నారు. అమ్మా అసలు ఇన్ని రోజులు మీరు ఎందుకున్నారు, బాబుకి అసలు ఊపిరి ఆడట్లేదు, అయినా సరే మీరు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారని అరిసి, ఇక అప్పుడప్పుడే మేమేదో క్యాజువల్గా ఏదో చూపించి ఒక ఇంజక్షన్ వేయించి టాబ్లెట్లు తీసుకుని వద్దామని వెళ్ళాం మేము అని తీసుకెళ్తే, తీరా అక్కడికి వెళ్తే హాస్పిటల్ అడ్మిట్ అవ్వమన్నారు. ఇమ్మీడియట్లీగా మీరు వెంటనే ఇప్పుడే అడ్మిట్ అవ్వండి, లేకపోతే బాబుకి చాలా సీరియస్ అయింది అని చెప్పారు. బాబుకి 5 years. ఇంకా మాకేం చేయాలో అర్థం కాల. కనీసం ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలంటే కొన్ని ఏదైనా అవసరమైన వస్తువులను తీసుకెళ్ళాలిగా, అవి కూడా లేవు. హాస్పిటల్ ఏమో చాలా దూరం. సరే ఇక ముందు బాబు కన్నా మనకేది ఇంపార్టెంట్ కాదు కదండి. సరే అడ్మిట్ అవుదాం అని చెప్పినని అడ్మిట్ అయిపోయాము. అప్పుడు ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్ లెవెల్స్ని బట్టి వాళ్ళు చూస్తారంట, నెమ్ము అది ఆయాసం ఎలా ఉంది ఎంత అనేది వాళ్ళు చూస్తారంట. ఆక్సిజన్ పెట్టారు, ఐసీయూలో అడ్మిట్ చేసుకున్నారు. అంతా అక్కడ కంగారు కంగారుగా ఉంది. నేను ఆ టైంలో మనం ఇప్పుడు ప్రార్థన చేయమని పాస్టర్ గారి నంబర్ వెతకడానికి వెతికేంత టైము లేదు. వస్తున్నారు వాళ్ళు, నర్సులు వస్తున్నారు, చూస్తున్నారు, ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఆక్సిజన్ పెడుతున్నారు, మళ్ళీ ఆయాసానికి సిరప్ డ్రాప్స్ వేస్తున్నారు. అదే సరిపోతుంది. ఇక ఐసీయూలో ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉండిద్దో అది అక్కడ ఉన్న వాళ్ళకే తెలిసిద్దండి. ఆ టైంలో ఫోన్లు కూడా ఎక్కువ మాట్లాడనివ్వరు.
అప్పుడు మనం ఎవరికి ప్రార్థన, ఇప్పుడు బాబు గురించి ప్రార్థించమని మనం ఎవరికి చెప్పగలం? ఫోన్ మాట్లాడితే ఊరుకోరు, బాబుని వదిలిపెట్టి బయటికి వెళ్ళే పరిస్థితి కాదు. ఇల్లేమో చాలా దూరం, వీళ్ళేమో వెళ్ళారు, అవసరమైన వస్తువులు తీసుకురావడానికి వెళ్ళారు మా హస్బెండ్ వాళ్ళు. ఇంకా నేనేం చేయాలి? అందుకనే తండ్రికి ఎక్కువ మనం వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగతంగా తండ్రికి దగ్గరైతే ఏ సమయమైనా, అది గాఢాంధకారమైనా, అది కొండలైనా, లోయలైనా, అరణ్యమైనా, ఎక్కడైనా సరే మనం ఒంటరిగా ఉన్నాము అనే ఫీలింగ్ మనకి రాకుండా ఉండాలి అంటే దేవునితో మనం డైరెక్ట్గా దేవునితో వ్యక్తిగతంగా మనం ఆ రిలేషన్ అనేది మనం పెంచుకోవాలండి. అంటే వ్యక్తిగతంగా దేవునికి ప్రార్థన చేయడం మనం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు నలుగురితో కలిసి ప్రార్థన చేస్తాం, ఓకే. ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటే నలుగురం కుటుంబ సభ్యులం కలిసి ప్రార్థన చేసుకుంటాం, ఓకే. కానీ ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు ఒకానొక సమయం వచ్చిద్దండి, ప్రతి ఒక్కడికి వచ్చిద్ది. అప్పుడు ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కనీసం ఫోను కూడా అందుబాటులో ఉండదు, కనీసం తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. నాకు హాస్పిటల్లో అదే పరిస్థితి, ఎవ్వరు లేరు తెలిసిన వాళ్ళు. వాళ్ళెవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకు తెలియదు. బాబు గురించి ప్రార్థన చేయమని చెప్పడానిక బ్రదర్ వాళ్ళ నంబర్లు మనం ఎక్కడో పెట్టుకొని ఉంటాము. ఇప్పుడంటే అంత ఫోన్లో ఫీడ్ అయ్యాయని అనుకుంటానిక ఫోను not allowed, phone తీసుకెళ్ళొద్దు, మాట్లాడొద్దు అంటున్నారు. ఏం చేయాలి ఆ పరిస్థితుల్లో? అప్పుడు ఇక నేను ఒకటే కళ్ళు మూసుకొని అక్కడే ఇప్పుడు కడుపును పుట్టిన బిడ్డ ఆ పరిస్థితుల్లో ఉంటే మనం హ్యాపీగా మామూలుగా ప్రార్థన చేయగలమా? అయ్యా నా బిడ్డను స్వస్థపరచయ్యా అని ఒక మాటతో పోలే చేయగలమా? అసలు మనకు తెలియకుండానే కళ్ళలో నీళ్ళు వస్తాయి కదా. మన బిడ్డ కడుపును పుట్టిన బిడ్డ అలా కళ్ళ ముందు ఐసీయూలో ఆక్సిజన్ పెట్టుకుని ఉంటే ఎంత బాధేసిద్దండి. ఇంకా నేను అలాగే కూర్చొని ఐసీయూలో నా బిడ్డ బెడ్ పక్కన కూర్చొని కళ్ళు మూసుకొని నా బిడ్డ మీద చెయ్యేసి, అయ్యా మీరు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు, ఇప్పుడు మీ బిడ్డలకి దైవజనులకి ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేయడానిక నా దగ్గర ఫోన్ లేదు, నాకు సహాయం చేసేవాళ్ళ ఎవరు లేరు, ఇంత చిన్న బిడ్డ చిన్న వయసులో ఈ పరిస్థితిలో ఉన్నాడు, నేనేం చేయాలి? తను చూసి తట్టుకునే శక్తి నాకు లేదు, కానీ మీరు అన్యాయస్తులు కాదు, మీరు అన్యాయస్తులు కారు.
నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు. మరణించినా బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది. ఎంతమంది డాక్టర్లు వచ్చినా, ఎంతమంది సీనియర్ మోస్ట్ డాక్టర్లు వచ్చినా నా బిడ్డకి తగ్గించలేరు. కానీ మీరు ఒక్కసారి ఒక్క క్షణం నా బిడ్డ మీద మీ చెయ్యి పెడితే చాలు. మాకైతే అంత అర్హత లేదు, నాకంత అర్హత లేదయ్యా. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదు. ఎందుకంటే నేను ఎంత ఘోరమైన పాపినో నాకు తెలుసు, మీకు తెలుసు. కానీ మీరు తప్ప నాకెవరు లేరు, నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎంతమంది డాక్టర్లు వచ్చినా నా బిడ్డను బ్రతికించలేరు, ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురాలేరు. కానీ మీ హస్తం నా బిడ్డ మీద ఉంటేనే నా బిడ్డ క్షేమంగా ఇంటికి వస్తాడు. అది మీ ఒక్కరి వల్లే సాధ్యమయ్యా. మిమ్మల్ని నమ్మిన వాళ్ళని మీరు దూరపరిచే దేవుడు కాదు. తెలియక నేను చేసిన తప్పే, నా బిడ్డకి అలా పెట్టడం నాదే తప్పు, అందుకే క్షమాపణ అడుగుతున్నా. కానీ చిన్న బిడ్డ, మీరు మీ హస్తం ఒక్క క్షణం అట్లా పెట్టి తీస్తే చాలు, నా బిడ్డ స్వస్థపడతాడు, క్షేమంగా నవ్వుతా ఇంటికొస్తాడు. అంతకన్నా నాకేమొద్దయ్యా, నాకు ఇంకెవ్వరితో నాకు అవసరం లేదు. నేను ఎవరిని మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అన్నారు. మనుషుల సహాయం నాకొద్దు, మీ నుండే నాకు సహాయం రావాలి, మీ నుండే నా బిడ్డకు స్వస్థత కావాలి అని కళ్ళు మూసుకొని బెడ్ పక్కనే కూర్చొని ఒక్కటే ప్రార్థన చేశానండి. ఇక ఒక గంటలోనే దేవుని కృపను బట్టి ఆక్సిజన్ తీసేశారు. నిజంగా మనం మనస్ఫూర్తిగా అడిగితే తండ్రి చెయ్యకుండా వదిలిపెట్టడండి, చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే మనం కన్నీరు కారిస్తే చూసి నవ్వుకునే దేవుడు కాదండి మన తండ్రి. మీరు అప్పుడు అలా చేశారు కదా, అప్పుడు నా మాట వినలేదు కదా, నేను చెయ్యొద్దన్నా పని చేస్తున్నారు కదా అనేవాడు కాదండి. ఏడ్చి తగ్గింపుతో అడిగితే మనం చేసిన ఎంత భయంకరమైన పనులైనా పాపమైనా మర్చిపోతాడంట తండ్రి, గుర్తు రాదంట. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారు, నాతో మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారా, తగ్గింపు వినయంగా మాట్లాడుతున్నారా అనేదే చూస్తాడంట తండ్రి. ఎంత గొప్ప దేవుడో కదా. ఎవరుంటారంటే మనల్ని అంత ప్రేమించేవాళ్ళు. ఇంకా ఒక్కటే ప్రార్థన చేశాను, ఒక 5 డేస్లో బాబుకి క్యూర్ అయిపోయిందండి. ఆ టైంలో మనం పాస్టర్ గారు అందుబాటులో లేనప్పుడు ఎవ్వరూ మనకు అందుబాటులో లేరు. మన కోసం పోనీ మన బంధువులకి చెప్పే అవకాశం కూడా లేదు. వాళ్ళ నాన్నేమో ఆఫీస్కి వెళ్తాడు పొద్దునంతా పగలంతా నేనే ఉంటాను, నైట్ ఆయన వస్తాడు.
నైట్ కూడా నేను ఉంటాను. ఆయన పగలంతా పనిచేసి వచ్చి మళ్ళీ బాబు దగ్గర ఉన్నానంటే ఎలా ఉండగలడు రెస్ట్ లేకుండా? అందుకని ఇంటికి పంపించేసి నైట్ కూడా నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. అయినా సరే నాకు ఆ భయం లేదు. ఎందుకంటే నాకు తోడు నా తండ్రి ఉంటాడు, నా పక్కనే ఉంటాడు అని ఆ ధైర్యం తండ్రి ఇచ్చాడు, ఉన్నాడు తండ్రి. అట్లా అలాంటి పరిస్థితుల్లో కూడా మనకి ధైర్యం ఇచ్చేది ఏదంటే దేవునితో మనం వ్యక్తిగత ప్రార్థనే మనకు ధైర్యం అండి. ఒంటరిగా రోడ్డు మీద ఒక్కళ్ళే వెళ్తూ ఉంటాము, ఏ బస్సు రాదు, బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం, బస్ స్టాండ్లో ఒక్కళ్ళమే ఉంటాం, ఎవ్వరుండరు. అప్పుడు ఒకలాంటి భయం వేసిద్ది, అమ్మో ఏంది ఒక్కదానే ఉన్నాను, ఎవ్వరు లేరు ఏదన్నా అని కాస్త మనం నెగిటివ్లోకి వెళ్ళిపోతాం కదా. అలాంటి టైంలో కూడా ఒక్కటే మనం అనుకోవాలి, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా ఏ అపాయమునకు నేను భయపడను, ఎందుకంటే నా తండ్రి నాకున్నాడు, నా పక్కన నా తండ్రి కూర్చున్నాడు, నేనెందుకు భయపడాలి? ఏదో ప్రమాదం జరిగిద్ది, ఏదో మన మీదకొచ్చిద్దని నేనెందుకు భయపడాలి అని ధైర్యం చెప్పేది దేవుని కృపండి. మనసులో మనం దేవుని మీద అంతగా మనం దేవుని మీద ఆధారపడితే, తండ్రితో మనస్ఫూర్తిగా మనం అన్నీ షేర్ చేసుకోగలిగితే, అప్పుడు మనకి ఏ టైంలో ఏది అవసరమో ఆ మాటతో తండ్రి మాట్లాడతాడు. ఆ వాక్యం మనకు గుర్తొచ్చిందంటే దేవుని మనతో మాట్లాడినట్టే కదా. నువ్వు భయపడొద్దమ్మా, నేనున్నాను, గాఢాంధకారపు లోయలో ఉన్నా కూడా నేనుంటాను, నీకు తోడుగా నేనుంటాను, నువ్వు భయపడొద్దు అని చెప్పేది మన తండ్రి మన పక్కన ఉంటాడు. అప్పుడు మనం ధైర్యం తెచ్చుకుంటాం. అది ఎప్పుడంటే తండ్రిని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడు, వ్యక్తిగతంగా దేవునికి దగ్గరైనప్పుడు, మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా, అయ్యా నాకు ఎవ్వరి సహాయం నాకొద్దు, మీ నుండే నాకు సహాయం రావాలి, మనుషుల సహాయం వ్యర్థమన్నారు, మనుషుల సహాయం నాకొద్దు, మీ సహాయం వస్తేనే నేను పూర్తిగా ఈ అప్పులన్నీ నేను తీర్చుకోగలను అని తండ్రి వ్యక్తిగత ప్రార్థన వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయండి. మా నాన్న ఆ పరిస్థితుల్లో కూడా మరి ఐసీయూలో పడుకొని ఆ బెడ్ మీద ఉండి మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఆయన అట్లా ప్రార్థన చేసుకోబట్టే వ్యక్తిగతంగా పాస్టర్ గారు వచ్చారు, పగలపూట వచ్చి రెండు మాటలు ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. కానీ అందరితో అయిపోదు, అంత భారంగా మనం చేసుకున్నంత భారంగా వాళ్ళు చేయలేరు కదా. కొంతమంది చేయొచ్చు, చేయరని అనట్లేదు, కానీ ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకే భారం అనేది తెలిసింది కదా. అప్పుడు భారంగా ఇక కన్నీటితో కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటా చేసుకుంటానే ఇక అయిపోయిందని పక్కకు ఒరగబోయేసరికి వచ్చి తండ్రి పట్టుకున్నాడు. అది నిజంగా జరిగిందండి. మా నాన్నే కావాలంటే మీకు సాక్ష్యం చెప్పిస్తాను.
అందుకని వ్యక్తిగత ప్రార్థన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభు వారు కూడా గెత్సేమనే తోటలోకి వెళ్ళి శిష్యుల్ని అక్కడ ఉండి మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ప్రభువారు ఒక్కడే వెళ్ళి తండ్రికి మొరపెట్టడానికి ఒంటరిగా వెళ్ళేవాడు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అండి వ్యక్తిగత ప్రార్థన. నేను అందుకే వ్యక్తిగత ప్రార్థన, తగ్గింపు ప్రార్థన రోజు పెడుతుంది. ఎందుకంటే మీకు అలవాటు అవ్వాలని. నాకు అలవాటు చేసాడు తండ్రి, నాకు అలవాటు చేసిందే మీకు అలవాటు చేయాలని నా ఆశ. తండ్రి కృప, అది నా గొప్పతనం కాదండి, ఆయన ఆలోచన, తండ్రి ఇచ్చిన ఆలోచనే కానీ మరొకటి కాదు. ఆ తగ్గింపు ప్రార్థనలోనే తగ్గింపు జీవితం స్టార్ట్ అయింది, తగ్గింపు మాటలు స్టార్ట్ అవుతాయి, తగ్గింపు ప్రవర్తన స్టార్ట్ అయింది. ఆఫీసులో అయినా కాలేజీలో అయినా ఎక్కడైనా ఫోన్ పక్కన పెట్టేసి ఫస్ట్ దేవునితో మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఏంది ఎప్పుడు పిచ్చిదానిలాగా వాక్కుంటా కూర్చునేది, ఒక్కతే, ఎవ్వరు లేకపోయినా ఒక్కతే వాక్కునేది అనుకుంటారు. అనుకోనివ్వండి, పర్వాలేదు. మనం మన తండ్రితో మాట్లాడుతున్నాం. ఇక ఆయనతో మాట్లాడితే ఇక మనకి లోకంతో పని ఉండదు కదా. అలా అని మనకి ఏ ప్రమాదం రాదు, ప్రమాదాలు ఏ తెగులు రాదు, రానివ్వలేదండి తండ్రి. కాబట్టి వ్యక్తిగత ప్రార్థన అనేది అంత ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా తండ్రితో మాట్లాడుతూ అలవాటు చేసుకోండి. ఫోన్కి దూరంగా ఉండండి, దేవునితోనే టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఇక మనకున్న అవసరతల గురించి తండ్రిని అడగక్కర్లేదు, ఆయనే చూసుకుంటాడు. అమ్మ నాతో మనస్ఫూర్తిగా మాట్లాడు చాలు, నేను చూసుకుంటా కదా నీ ప్రాబ్లమ్స్ అన్నీ. తండ్రికి అసాధ్యమైన ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. మీకు ఒకవేళ ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏదన్నా మంచి గొప్ప శ్రమ, చాలా పెద్ద శోధన మీకు వచ్చింది, మీ కుటుంబంలో ఉంది ఇప్పుడు ప్రజెంట్ అనుకోండి. ఈ మాటలు తండ్రి మీకు చెప్తున్నాడు, అమ్మా మీరు ప్రార్థన చేస్తున్నారు, కానీ మీరు చేసే ప్రార్థన అది ఫుల్ఫిల్గా లేదు, అంటే అసంపూర్తిగా ఉంది. కాస్త అది మనం తండ్రి మనం చేసే ప్రార్థన అది సరిపోవట్లేదు. అందుకనేనేమో ఒకవేళ మీ సమస్యలు పోవట్లేదు, మనస్ఫూర్తిగా మీరు చేయలేకపోతున్నారేమో. అది కూడా ఎలా అడగాలి? తగ్గింపుగా, వినయంగా అడగాలి. ఎలా అడగాలి? ఇప్పుడు నేను చెప్పాను కదా, అలా అడగండి తండ్రి. అంటే మన ప్రార్థన ఒక్కోసారి సరిపోదండి. మనం చేసే ప్రార్థన పై పైన పై పైన ప్రార్థన చేస్తే అది సరిపోదు. మనకున్న సమస్యకి మన ప్రార్థన సరిపోదు ఒక్కోసారి. అందుకే అది సమస్య పోదు. అదే జరిగింది నాకు. అదే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నాకు తండ్రి ఇవ్వబోయే బిడ్డ గురించి మా చిన్నమ్మకి దర్శనం అన్నాను కదా, నా ప్రార్థన సరిపోలేదు అప్పుడు. లేకపోతే ఇంత ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకే చెప్పాడు తండ్రి, అయ్యా మీకు వ్యతిరేకంగా ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డ బయటకు వచ్చిన తర్వాత మీకు వ్యతిరేకంగా జీవించే బిడ్డ అయితే నాకొద్దు, నువ్వు తీసేసుకో అని ఆ ప్రార్థన అంటే డైరెక్ట్గా తండ్రి నాతో మాట్లాడిన తండ్రికి తర్వాత ఇక నాకు చెప్పకుండా చిన్నమ్మకి చూపించాడంటే నా ప్రార్థన సరిపోలేదు కదా, సరిపోలేదని అర్థం. అప్పుడు అంత భారంగా ప్రార్థన చేసుకున్నా, తర్వాత చేసుకోలేదు. కానీ అలాగనే తండ్రి వదిలిపెట్టడు కదా. నేను డౌట్లో ఉన్నాను, ఎవరినిస్తాడా తండ్రి, ఎవరినిచ్చినా పర్వాలేదు, కానీ ఏదో ఒక చిన్న ఆశ అయిద్దా అవ్వదని ఒక చిన్న డౌట్లో ఉన్నాను. అది కూడా తండ్రి తీర్చేశాడు. ఎవరి ద్వారా? మా చిన్నమ్మ ద్వారా. ఎందుకంటే నా ప్రార్థన సరిపోలేదు కాబట్టి, అమ్మ మీ అమ్మాయి ప్రార్థన చేస్తుంది కానీ సరిపోవట్లేదు, నువ్వు చెయ్యి, నువ్వు ఉపవాసం ఉండు, నువ్వు 7 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యి, అప్పుడు నాకు ప్రార్థన సరిపోయిద్ది, ఆమెకి ఇవ్వబోయే బిడ్డ నీకు చూపిస్తాను అని చిన్నమ్మతో మాట్లాడి, ఆమెకు అనారోగ్యమైనా సరే, ఆరోగ్యం బాగాదు అయినా సరే 7 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో అప్పుడు తండ్రికి తృప్తిగా ఉంది, ఓహో ప్రార్థన సరిపోయింది, ఇప్పుడు తృప్తిగా అయిపోయిన తర్వాత అప్పుడు దర్శనం ఇచ్చి చిన్నమ్మకి మగబిడ్డని ఇవ్వబోతున్నాను మీ అమ్మాయికి, చెప్పు, ఫోన్ చేసి చెప్పని చెప్పాను. అప్పుడే నైట్ 10 గంటలప్పుడే మేము అన్నం తింటున్నాం. ఆ టైంలో ఫోన్ చేసింది, అమ్మా నువ్వు టెన్షన్ పడుతున్నావు అనుకుంటా, డౌట్ అనుమానంగా ఉందనుకుంటా, నువ్వేం టెన్షన్ పడొద్దు, ఏసయ్య నీకు మగబిడ్డని ఇవ్వబోతున్నాడు, నాకు దర్శనం వచ్చింది, 7 రోజులు ఉపవాసం ఉండి ఉపవాస ప్రార్థనలో ఉన్నాను 7 రోజులు, తండ్రి నాకు ఈరోజు లాస్ట్ రోజు దర్శనంలో చూపించాడు అని చెప్పిన తర్వాత నాకు అప్పుడు అమ్మయ్య అనిపించింది. అంటే మన ప్రార్థన ఒక్కోసారి సరిపోదండి, మనం చేసే ప్రార్థన. అందుకని సరిపడా ప్రార్థన మనం ఎలా చేయాలి అనేది కూడా తండ్రి నేర్పిస్తాడు. అయ్యా నాకు ఇంతకన్నా నా వల్ల కావట్లేదు, నాకు రావట్లేదు, ఎలా అడగాలో నాకు తెలియట్లేదయ్యా, మీరు నాకు నేర్పించండి అని అది కూడా తండ్రిని అడగండి, నేర్పిస్తాడు తండ్రి. ఆసక్తిగా అడిగితే ఖచ్చితంగా చేస్తాడండి ఆ పని. నాకు ఈ సమస్య ఉంది కానీ నా ప్రార్థన సరిపోవట్లేదు, ఇంతకన్నా మిమ్మల్ని ఎలా అడగాలో నాకు తెలియట్లేదయ్యా, తెలుసుకోలేని వెర్రిదాన్నయ్యా, వెర్రివాడినయ్యా, అది ఎలా మరి ఎలా ప్రార్థించాలో మీరు నాకు చెప్పండి అయ్యా అని సరిపడా ప్రార్థన ఎలా చేయాలో కూడా తండ్రిని అడిగితే తండ్రి ఇస్తాడు. ఇదిగోమ్మా ఇలా చేయి అని మనకు ఖచ్చితంగా తండ్రి చెప్తాడు. అలా ప్రార్థన చేస్తే సమస్యలు తీసేస్తాడండి. వ్యక్తిగత ప్రార్థన అనేది మీరు అలవాటు చేసుకోండి, చాలా చాలా మంచి పని అసలు అది.
ఇంట్లో అంత పనంతా అయిపోయిన తర్వాత, అందరూ పడుకున్న తర్వాత మీరు ఒంటరిగా మంచం మీద కూర్చొనైనా లేదా మోకాళ్ళ మీద ఉండైనా మనస్ఫూర్తిగా, అయ్యా ఈరోజంతా మీరు లేకపోతే నేను క్షేమంగా ఉండేదాన్ని కాదు, నా కుటుంబం క్షేమంగా ఉండేది కాదు, మేము సంతోషంగా ఉండేవాళ్ళం కాదు, ఏ తెగులు మా దరికి రాలేదంటే అది కేవలం మీ కాపుదలే కానీ మా గొప్పతనం కాదయ్యా అని మనస్ఫూర్తిగా తండ్రిని స్తుతించండి. సమస్యను పట్టుకొని దేవుణ్ణి PERSONAL గా దేవునితో మాట్లాడడం మీరు అలవాటు చేసుకోండి. అప్పుడు ఇంకా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ధైర్యాన్ని కోల్పోరండి. ఎందుకంటే దేవుడు మన ముందు ఉంటే మనకెందుకు భయం వేసింది? కాబట్టి అలాంటి ప్రార్థన తండ్రి మీకు కూడా అలవాటు చేయాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Praise the Lord.